అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే విచ్చేసిన ఆశీర్వదించడానికి వచ్చిన ప్రేక్షకులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరు చెప్పినట్టు మేము చాలా కష్టపడి వర్క్ చేశాము, బట్ అది మీకు చూపించాము. సో దీన్ని ఇంకా ప్రజలకు రీచ్ చేసే బాధ్యత అంతా మీడియా మిత్రుల మీదే ఉంటుంది. సో మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని, డెఫినెట్గా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఈ జర్నీలో చాలా మంది సీనియర్స్ వర్క్ చేశాము. సో ఎవరు కూడా వీరు కొత్త డైరెక్టర్ అనే విధంగా కానీ ఎలా ట్రీట్ చేయలేదు. నాకు ఎలా కావాలో, ఏ షాట్ ఎలా నేను అనుకుంటున్నానో వాళ్ళు అడిగి మళ్ళీ చేశారు. Thank you so much sir, one and all. మీ దగ్గర నేను రాంగ్ బిహేవియర్ చేసి ఉంటే మీడియా ముఖంగా మీ అందరికీ ఎక్స్క్యూజ్ అడుగుతున్నాను, సారీ. సో నేను కూడా చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాను, సో నేను కూడా మాట్లాడలేకపోతున్నా. బట్ మంచి మూవీ చేశాము అని నమ్ముతున్నాను. సో అందరి భవిష్యత్తు ఈ మూవీలో ఉంది మాతో పాటు. సో మీరందరూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి స్పెషల్ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
డెఫినెట్గా నచ్చుతుంది. మీ టైటిల్ ఎంత బాగుందో సినిమా కూడా అంతే బాగుంటుంది. ఆ సినిమాని అంతే బాగా.
అందరికీ నమస్కారం అండి. అండ్ నేను శిరీష. ఈ మూవీలో, మన్మయి మూవీలో నేను వైషుకి మదర్గా చేశాను అండ్ సిజ్జు గారి కాంబినేషన్. అండ్ నా ఫస్ట్ మూవీ వచ్చేసి మనసంతా నువ్వే. I think మీ అందరికీ తెలుసు అనుకుంటాను అది. And that was super duper hit. అది మాతోనే స్టార్ట్ అయింది. And this is also my re entry, అంటే after my marriage and kids, this is my re entry movie, అంటే come back first movie. So Ramakrishna గారిని పూర్తిగా నమ్మి ఇది కూడా మాతోనే స్టార్ట్ అయింది నాకు సెంటిమెంట్గా మన్మయి. అండ్ కింద క్యాప్షన్ కూడా చాలా క్యాచీగా ఉంది, my is mine అని. అది ఏంటో మీరే ఈ మూవీలో చూడబోతున్నారు. అండ్ రామకృష్ణ గారు నన్ను నమ్మి నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. అండ్ అలాగే డిఓపి రాజు గారు అండ్ ప్రొడ్యూసర్ హరి గారు, thanks a lot for giving me this opportunity. And I wish all the Manmayi team very very good luck and all the best ahead. And especially my hero and heroine, they have really worked very hard, frankly speaking. And even director గారు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. యాక్చువల్లీ ఈ షాట్ బాగాలేదు, ఇంకొకటి చేద్దాం, let us try for one more. So అలాగా we have really worked out on good scenes to come out. And all the very best towards Santosh and Vaishnavi also. And thank you so much for me being here. Hope ఈ సినిమాని మీరు అందరూ ఆదరించి పెద్ద హిట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మనసంతా నువ్వే నా ఫస్ట్ మూవీలో సిజ్జు గారు ఉన్నారు. అండ్ మళ్ళీ ఇప్పుడు కంబ్యాక్ తర్వాత ఆయనతోనే నా కాంబినేషన్ రావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. And thank you so much for everything. Thank you one and all.
Thank you Sirisha గారు. ఈ సినిమా మీరు మైక్ దగ్గర పెట్టుకోవాల్సిందే కొంచెం.
ఓకే, ముందుగా విచ్చేసిన మీడియా వారికి, ఇంకా కరణ్ సార్కి, ఇంకా వేదిక పెద్దలు అందరికీ నా నమస్కారం. ఇంకా ప్రొడ్యూసర్ సార్, ఇంకా డైరెక్టర్ సార్ రామకృష్ణ గారికి, శ్రీహరి గారికి చాలా చాలా చాలా
Thanks. Thank you for giving this wonderful opportunity. ఇంకా సిజ్జు సార్ గురించి చెప్పాలంటే, యాక్చువల్గా నేను మూవీ నాకు చాలా యాక్టింగ్ స్కిల్సే కాదు, చాలా నేర్పించింది మూవీ. నాకేది రాకపోయినా సార్ వచ్చి ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్తూ ఉండేవాళ్ళు. Thank you so much sir. ఇంకా సంతోష్ గారు, జయంత్ గారు, you guys are amazing. ఇంకా మన్మయి మూవీ గురించి
చెప్పాలంటే, okay, without giving any spoilers, I can assure you that మొత్తం ఒక రోలర్ కోస్టర్ ఎమోషన్స్ ఉంటాయి. మొత్తం మూవీ అంతా లవ్, ఎమోషనల్, ఇంకా కామెడీ అన్నీ ఉంటాయి. ఒక క్లాసికల్ లవ్ స్టోరీ, ఒక క్లాసిక్ మూవీ, చాలా బాగుంటుంది. Of course, for sure it will be a musical hit. And once again, thank you all for supporting and can't wait for you guys to watch the magic we have created in the theaters. Thank you. Thank you.
Wish you good luck.
యాక్చువల్గా ఇలా చెప్పాను, నేను దేవి పిక్చర్లో ఫస్ట్ వచ్చినప్పుడు తను చాలా చిన్నగా ఉన్నది. దేవి రిలీజ్ 1990, 99. ఇప్పుడు 25 ఇయర్స్ అయింది. 25th year నాకు ఇప్పుడు మన్మయి ఒక మంచి క్యారెక్టర్ వచ్చిన దానికి చాలా హ్యాపీ. ఫస్ట్ రామకృష్ణ వచ్చి నా దగ్గర కథ చెప్పినప్పుడు, యూజువల్గా ఒక లవ్ స్టోరీ ఏదో పాజిటివ్ ఆర్ నెగిటివ్లో ఫినిష్ అవుతుంది, హీరో హీరోయిన్ కలుస్తుంది, లేదంటే వాళ్ళు సెపరేట్ అయిపోతుంది. బట్ డెఫినెట్గా నేను చెప్తాను, ఈ కథలు డిఫరెంట్గా, మనస్ఫూర్తిగా నేను చెప్తాను, it's different love story. డిఫరెంట్గా చూపిస్తున్నాను మీకు. ఒక మంచి మెసేజ్ ఉంది దాంట్లో. ఫ్యామిలీ అందరూ చూడాలి. ఫాదర్ మదర్ ఎలా ప్రేమ, మన బిడ్డల ఎలా ప్రేమ ఉండాలి, దాన్ని ఒక డిఫరెంట్ వేలు చూపిస్తున్నాం. మనం అనుకోలేదు, ఆ వేలు చూపిస్తున్నాం. అందుకు నేను రమేష్ గారికి thanks చెప్తున్నాను. ఫస్ట్ ఇలాంటి ఒక సబ్జెక్ట్ రావాలి. డిఫరెంట్ డిఫరెంట్గా సబ్జెక్ట్ వచ్చినప్పుడే మనకు కొంచెం ఇండస్ట్రీ కూడా కొంచెం బాగానే ఉంది. అలాగే ఒక ఫస్ట్ పిక్చర్ తీసిన ఓన్ ప్రొడ్యూసర్గా, యూజువల్గా ఒక ఓన్ ప్రొడక్షన్ అండ్ డైరెక్షన్ వచ్చినప్పుడు హడావిడిగా తీసిన వాళ్ళు ఖర్చు అవుతుంది, ఇది అవుతుంది చెప్పి, కానీ ఈ పిక్చర్ మటుకు చాలా రిలాక్స్గా మనకి తనకి ఏది కావాలో అది తీసుకోవడానికి ఎంత టైం వచ్చినా కూడా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా పర్లేదు చెప్పి ఆయన తీసుకున్న ఒక మంచి క్వాలిటీ పిక్చర్ ఇది. ఇదన్నీ ఒక మంచి ఆడియన్స్ దగ్గరికి వెళ్ళాలి, ఆడియన్స్ అన్ని చూసి ఇది హిట్ అవ్వాలని కోరుకున్నాను. Thank you, thank you so much Ramakrishna, నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు thank you. Hari, thank you, thank you so much.
Thank you, thank you so much. నా మన్మయి సినిమాతో హీరో మనందరి ముందుకి, మనందరినీ పలకరించడానికి రాబోతున్న సంతోష్ కృష్ణ will speak.
చేసిన అందరూ మీడియా మిత్రులకి అందరికీ thank you అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ thank you చెప్పారు. బట్ ఒక తమ్ముడుగా నేను రామకృష్ణ గారికి, హరిబ్రోకి నేను thanks చెప్తే ఆయనకు నచ్చదు. కానీ ఒక ఆర్టిస్ట్గా నేను వాళ్ళకి చాలా గ్రేట్ఫుల్. ఎందుకంటే ఈ స్టేజ్ నాకు ఈజీగా రాలేదు, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పట్టింది. So it's very very important and very grateful. I'm very grateful for that. ఆయన నన్ను నమ్మారు. వన్ కథ విన్నాను, ఈ కనెక్టింగ్ the dots అని చెప్తారు కదా, అలాగే నాకు అనిపిస్తుంది. శిరీష గారు చెప్పిన విషయాలు అవ్వచ్చు, నేను రామకృష్ణ గారిని కలిసిన విధం అవ్వచ్చు. శర్మ గారికి ఫస్ట్ నేను thanks చెప్పుకోవాలి, ఎందుకంటే త్రూ హిమ్ నేను ఆయన కలిశాను. సో చాలా మాట్లాడాలి అనుకున్నాను, ఒక ఫ్లోలో ఏం మాట్లాడాలో తెలియట్లేదు, but I try to keep it brief. So చాలా ఎమోషనల్ అయిన ఒక మూమెంట్ అండి. ఎందుకంటే టీజర్ ప్లే చేసిన వెంటనే వన్స్ మోర్ అడిగిన వెంటనే I was okay fine, అందరికి నచ్చింది అని చాలా ఒక వ్యాలిడేషన్ దొరికినట్టు ఒక ఫీలింగ్ వచ్చింది. Since it is a teaser event, నా ఆర్టిస్ట్, నా టెక్నీషియన్స్ గురించి చాలా మాట్లాడాలి. ఇంకా నెక్స్ట్ వచ్చే ఈవెంట్స్లో నేను వాళ్ళ గురించి మాట్లాడతాను డెఫినెట్గా. So again coming back to my performance, ఒకటి చెప్తాను. మా డైరెక్టర్ పేరు రామకృష్ణ, నేను చేసిన క్యారెక్టర్ పేరు రామ్. ఆయనే ఇది అని నేను ఆయనతో ఇది ఎప్పుడు డిస్కస్ చేసింది లేదు, కానీ అది ఎందుకో ఒక సబ్ కాన్షియస్లో చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఈ సినిమాలో చేశాను. బాగా చేశానని అనుకుంటున్నాను. మీరు చూడండి. యాజ్ అ టీమ్ మేము మంచి సినిమా తీసామని మీరు చెప్పొచ్చు, కానీ మీరు చూసి మంచి సినిమా తీసారు మీరు చెప్పినప్పుడు ఆ సినిమాకి వాల్యూ పెరుగుద్ది. మీరు చెప్తారని నేను నమ్ముతున్నాను. నా తమ్ముడు ఒకటేనండి. ఇప్పుడు గీత గారు చెప్పారు సినిమా హీరో అని. ఈ సినిమాకి హీరో నేను కాదు, కథే హీరో, కథే హీరో. సో మంచి సినిమాల్లో ఉండాలి. A good story will make an actor or break an actor. ఇది నేను బాగా స్ట్రాంగ్గా నమ్ముతాను. Starting with this, I'm going to give you only good films starting with this. And on that note, I thank you all for coming and please support us. డెఫినెట్గా మీకు ఈ సినిమా నచ్చుతుంది. ఆల్సో రాజ్ కందూరి గారికి ఆయన మీట్ చేసినప్పుడు ఒక మాట ఆయన చెప్పారు, ఒక సినిమా చూసి మీరు బయటికి వెళ్ళినప్పుడు ఒక విషయం లేకపోతే రెండు విషయాలు ఆ సినిమా గురించి ఆలోచించగలిగితే అది మంచి సినిమా అని చెప్పి. సో మా సినిమా అట్లీస్ట్ ఒక రెండు విషయాలు అది మీ మైండ్లో పెడుతుందని నేను నమ్ముతున్నాను. So I'm pretty confident on that. చెప్పినట్టుగా సినిమాలో story hero. Very very happy standing here and overwhelmed with joy. ప్రతి యాక్టర్ని ఒక్కొక్కరికి గురించి నేను చెప్పాలి, but I will tell all those things little later. So thank you, thank you very very much. Response మీరు ఇచ్చినందుకు చాలా చాలా happy. Thank you Geetha garu, thank you very much.
Thank you.
Thank you.
అండి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అలాగే వేదికల నుంచి పెద్దలకు అందరికీ నమస్కారం. మన్మయి అద్భుతమైన సినిమా. అఫ్కోర్స్ అందరు చెప్తారు అద్భుతమని. ఇది నిజంగా అద్భుతమైన సినిమా, ఎందుకంటే దీంట్లో నేను యాక్ట్ చేశాను. ఫస్ట్ టైం పాజిటివ్గా ఫాదర్ రోల్ చేశాను. ఇప్పటివరకు చాలా చేశాను నెగిటివ్గా. బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాలు రిలీజ్ అయినాయి, దసరా, విమానం, సలార్, అన్నింటిలో నెగిటివ్ రోల్ చేశాను. బట్ ఇప్పుడు రాబోతున్న సినిమా మన్మయిలో మాత్రం కంప్లీట్గా డిఫరెంట్గా రోల్ ప్లే చేశాను. Thank you Ramakrishna గారు, నన్ను నమ్మి ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు. ఎందుకంటే నెగిటివ్ రోల్స్ చేసేవాళ్ళు పాజిటివ్గా మరి లో ప్రొఫైల్ లాంటి క్యారెక్టర్కి ఎంచుకోవడం అంటే మామూలు విషయం కాదు. రామకృష్ణ గారు, thank you so much sir, నాకు ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ మా ప్రొడ్యూసర్ హరి గారు, thank you అండి, నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. డెఫినెట్గా ఈ సినిమా చూసిన తర్వాత నాకు అలాంటి పాజిటివ్ రోల్స్ పడతాయి అని నాకు గట్టి నమ్మకం ఉంది. Thank you so much అండి. Thank you all my co artist and Siju గారితో పనిచేయడం చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ టైం నిన్నే పెళ్ళాడతా సినిమాలో అన్న గారికి నేను
తమ్ముడిలా చేశాను సిజ్జు గారికి, ఇప్పుడు ఆపోజిట్ గా చేశాను. ఈ కాంబినేషన్ కూడా హిట్ అవబోతుంది. Thank you so much.
Thank you Yogi గారు, thank you so much. Now కల్కి will speak. Come కల్కి, ఆల్ the best చెప్పిచ్చేయండి mic. రండి. అది నిజమే కదా.
ఇన్వైట్ చేసుకున్న వాళ్ళని. సో ఊపు ఆపుకోలేక ఇట్లా ఉత్సాహంతో కోరుతున్నారు అనమాట.
నేను ఇంకా మీకు ఏమైనా భాష టైప్ బ్యాక్గ్రౌండ్ ఉందేమో అని అనుకుంటున్నాను.
డైరెక్టర్స్ వచ్చారు, త్రీ నెంబర్ డైరెక్టర్స్ వచ్చారు. ఏనండి, నేను తక్కువ మాట్లాడతా, అవుట్పుట్ మాత్రమే ఎక్కువ చేయగలుగుతాను నేను. సో సార్, నన్ను నమ్మి అంటే అందరు నమ్మేస్తారు, అలా నన్ను నమ్మినందుకు ఇచ్చినందుకు thank you sir. చాలా బాగా వచ్చింది ఫిలిం. నేను ఫస్ట్ హాఫే చూసా సినిమా, తర్వాత టీజర్ నాకు ఒకటే రోజు నాకు టైం ఇచ్చారండి. ఫుల్ ఫోర్ మీద ఎక్కేశారు అసలే. అయినా కానీ మంచి కూర్చున్నా, నా మంచి మ్యూజిక్ ఇంకా నమ్మి ఇంకా అవుట్పుట్ నా చేతిలో పెట్టినందుకు thank you అండి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. Thank you అండి అందరికీ. All the
Thank you so much. నాకు అర్థమైంది ఏంటంటే మీ స్పీచ్ తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తూ బ్యాక్గ్రౌండ్ లోనే ఉండిపోకండి, మీలో ఒక యాక్టర్ కూడా ఉన్నారు, రండి కొంచెం. Thank you so much.
Well, thank you so much, Hyderabad, for welcoming me, having traveled across cities and doing so many shows and stage and cinema. I think this is my first time at any stage in Hyderabad. So thank you, thank you everyone for welcoming me. Cinema has no language. I think the emotions that I saw in the trailer touched my heart. And I'm learning your language. I love your culture and I love your cinema. That's what brings me here. But my best wishes and congratulations to the entire team of Manmai. Thank you.
Thank you. Once again, thank you so much.